హాయ్.
ఆఫర్ ఇది ఫ్యాన్సీకి వచ్చేసామండి. వీడియో ఫోర్త్ వీడియోనా?
అవును, ఫోర్త్ వీడియో. ఆరిఫాలు ఇచ్చాం, బిగ్ సైజెస్ ఇచ్చాము, అలానే రెగ్యులర్ సైజెస్ ఇచ్చాము.
ఇప్పుడు ఫ్యాన్సీలో M to XXL దాకా మోడల్స్ చూపిస్తాము.
ఓకే ఓకే
చూసేయండి. ఇప్పుడు చూసేది XL size.
XL size అనమాట.
XL అన్ని విత్ లైనింగ్ అండి ఫ్యాన్సీ.
ఓకే, స్టార్టింగ్ నుంచి ఈ రోజు మనం చూపించేవన్నీ కూడా విత్ లైనింగ్ అయితే వస్తాయి. Party wear designs, Guntur Vaishnavi wholesale cloth market, KVR wholesale అండి. 111 షాప్ నెంబరు. మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇప్పుడు షాప్ ఎక్స్చేంజ్ చేసి 109లోకి మార్చడం అయితే 109ఏగా, 109లోకి అయితే మార్చడం జరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి షాప్ ఇంకొంచెం ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీకు ఆఫర్స్ కూడా కొంచెం పెంచి డోసు కొంచెం ఆఫర్స్లో వీడియోస్ అనేది కంటిన్యూగా ఇస్తున్నాం అనమాట. నేను వచ్చే ముందు మన వ్యూవర్స్ ఏదో ప్లేస్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి? లోకలా వాళ్ళు?
లోకలే.
లోకలే. అండ్ ఇప్పుడే ఒక కస్టమర్లను అయితే కలిశాను. అండ్ మన సబ్స్క్రైబర్స్ అంట డే వన్ నుంచి చూస్తూ ఉంటారని చక్కగా డ్రెస్సెస్ తీసుకొని వెళ్ళారు KVR wholesale నుంచి. యాక్చువల్లీ పిక్ దిగడం మర్చిపోయాను, కొంచెం వీడియోస్లో బిజీగా ఉండి. చాలా అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాగా మంచి ప్రైజెస్కి అని చెప్పేసి. ఎక్సెల్లో 2 colours, pink and wine.
2 colours
ఎంత ఈశ్వరి రేటు?
600 ఓన్లీ.
600 రూపీస్ పడుతుంది.
600 అండి. ఓన్లీ XL size వస్తాయి.
ఓకే.
ప్రతిదీ సైజెస్ చెప్తాము.
సో వీడియోలో క్లారిటీగా సైజెస్ చెప్తారు, అలానే ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తారు. అలానే నేను కూడా డిస్ప్లే మీద ప్రతి డిజైన్, మీరు చూస్తున్న డిజైన్ సైజ్ అండ్ ప్రైస్ నేనైతే మెన్షన్ చేస్తాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. అండ్ బ్యూటిఫుల్ పట్టు మెటీరియల్, బార్డర్ వరకు, నెక్ వరకు and all over thread work with మనకి వచ్చరికి ఆర్గంజా దుపట్టా అనమాట. చూస్తున్నారు కదా, ఆర్గంజా దుపట్టా అయితే వచ్చింది.
L, M, XL 4 3 sizes,
Medium large, medium large XL sizes వరకు ఈ పీస్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ ఆహా, సైజెస్ మారుతాయి కానీ ఇప్పుడు మీరు చెప్పేంత వరకు ప్రైజెస్ ఏముంటుందా?
same cost 600.
ఓకే, 600 రూపీస్.
Same ఇది కూడా 600లోనే 3 సైజెస్ వస్తాయి.
ఏ చాలా డిఫరెంట్ Colour, చాలా పేస్టల్ కలర్ అనమాట.
XXL, XL, L.
చాలా బాగుంది. యోక్ పార్ట్ డిజైన్ కూడా వెరీ నైస్, అసలు డిఫరెంట్ కలర్ అసలు. 599 ఓన్లీ, ఎల్ XL సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. So one more beautiful design open చేస్తున్నారు.
XL size
XL సైజ్లో yellow colour, all over thread work, neck work, లోపల లైనింగ్ అండ్ బాటమ్, దుపట్టా, సీక్వెన్స్, పట్టు జెరీ లైన్స్, సూపర్ అండి.
చున్నీ ఇలా వచ్చేసింది.
Only single colour XL 599 only అనమాట.
ఇంకో కలర్ ఉంది అక్క.
ఇంకో వన్ మోర్ కూడా ఉంది, డార్క్ నెమలి కంఠం colour, nice 2 colour chart అనమాట. సో తప్పకుండా విజిట్ చేయండి. ఇందుకు ఈ సండే షాప్ ఓపెన్లో ఉందా?
Sunday shop opening.
Okay okay. Pink colour, రాణి పింక్, మొత్తం అంతా good.
Organza వచ్చేసిద్ది ఫ్యాబ్రిక్, షిఫాన్ చున్నీ,
చాలా బాగుంది, బ్యూటిఫుల్ అనమాట, చాలా beautiful. So beautiful beautiful design. ఇది మనకి క్రీమ్ అండ్ ఆర్మీ షేడ్ అనమాట. మల్టీ కలర్ కాంబినేషన్ వచ్చింది.
నెట్ వచ్చేసిద్ది.
అవును, బాగుంది, ఇది చాలా బాగుంది, డీసెంట్ లుక్ వచ్చింది.
ఇది కోటా స్టైల్ వచ్చేసిద్ది.
ఈ పీస్ కూడా 599ఏనా?
599.
Very nice cotton dupatta. ఇది నెక్ పార్ట్ నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తా చూడండి. బ్లూ కలర్ తో మనకి వచ్చరికి M size, L size.
M, L 2 sizes ఉన్నాయి, M L,
So nice అండి. పీస్ మాత్రం చాలా డిగ్నిటీగా ఉంది అసలు.
double XL only.
2XL only, dark purple colour, all over thread work and bottom organza dupatta అనమాట.
Organza chunni వచ్చింది ఫ్లోరల్గా.
Very nice. And మనకు వచ్చరికి కలంకారీ బాందిని డిజైన్ అయితే వచ్చిందనమాట డ్రెస్ మీదంతా కూడా. సో నెక్స్ట్ వచ్చరికి multi colour,
L XL.
L XL ఇంత కూడా చందేరి మెటీరియల్ అయితే వచ్చింది విత్ బాటమ్.
చున్నీ కూడా కలంకారీ స్టైల్లో వచ్చేసింది.
ఈ పీసెస్ కొంచెం యూనిక్గా ఉంటాయండి, వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. దుపట్టా కూడా చాలా మెత్తగా అయితే వచ్చింది, బాగుంది పీస్ అయితే మాత్రం. మీడియము ఎల్ సైజా? Okay. So one more pink అయితే ఓపెన్ చేస్తున్నారు. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ చాలా హెవీగా వచ్చింది విత్ మనకంతా కూడా బాటమ్ ఇలా పూసలు, అలానే హ్యాండ్స్ కూడా సేమ్ వచ్చింది. అండ్ క్వైట్ కాంట్రాస్ట్లో మనకి దుపట్టా అంటే మీగడ కలర్ అయితే ఇచ్చారు, డిజిటల్ అనమాట. Very nice dupatta.
L XL M 3 sizes only.
Medium size, L size, XL size వరకు ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ తప్పకుండా విజిట్ చేయండి. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. KVR wholesale అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. ఇప్పుడైతే ప్రెసెంట్ 111 షాప్ నెంబరు. అండ్ ఒక 3-4 డేస్లో అంటే మేబీ ఒక 1 వీక్లో మీకు వచ్చరికి షాప్ అనేది చేంజ్ చేస్తారు 109లోకి.
ఇందులో 3 కలర్స్ వస్తాయి, pink, green, wine colour.
Pink dark మహారాణి pink, wine colour and bottle green available. Sizes XL size, మూడు కలర్స్ కూడా ఎక్సెల్ సైజులోనే ఉన్నాయా?
XL size. అన్నీ ఒకటే కాస్ట్ అండి, 600.
Okay, 599 only. Green only L, all over thread work, bottom
L size only, only L size. Chunni వచ్చేసరికి ఆర్గంజా వచ్చేసి
organza వచ్చిందనమాట. పట్టు materials and Roman materials, digital materials, organza materials, అలానే మనకి విచిత్ర పట్టు, అన్ని రకాల heavy 3 piece dresses M to XXL వరకు మీకు చూపిస్తున్నాము.
ఓన్లీ ఎల్ సైజు. ఇది కూడా
Only L size, maroon red, బొట్టు మెరూన్ అనమాట. And bottom dupatta, dress design అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఇవన్నీ పెద్ద చున్నీస్ అక్క, మనం ఓపెన్ చేయట్లేదు కానీ అన్నీ పెద్ద సైజే.
అన్ని కూడా బెనారసీ దుపట్టాసు, పెద్ద పెద్ద దుపట్టాస్ అనమాట. ఏదైనా తీసుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైజు, ఈ రోజు ఛాన్స్ ప్రైజు మనకు వచ్చేసరికి కేవలం కేవలం 500.
XL double XL ఇది సైజు.
సూపర్ సూపర్, మంచి మనకి సంపంగి గ్రీన్ అనమాట.
చున్నీ వచ్చేసి Chanderi, double XL XL.
ఎక్సెల్ ఎల్ సైజా? XL size, 2XL size
ఈ కాస్ట్లో ఈ నెక్స్ట్
just 599లో ఇవన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రైస్ వేరే మారిపోతుందా?
మారిపోయింది.
So next collection
650 ఇప్పుడు స్టార్టింగ్. ఇందాక 600లో మోడల్స్ చూసాము, ఇప్పుడు 650లో
సో ప్రైస్ అయితే చేంజ్ అయిందండి. అండ్ మనకి వచ్చరికి ఇప్పుడు 650 రూపాయలు అనమాట. ఇంకా కొంచెం M size only.
only single size, M size. ఇంకా వేరే సైజెస్ ఏం లేవండి, మళ్ళీ అడగబాకండి, ఎందుకంటే మనం సింగిల్స్ ఉన్నాయి అలా పెట్టేస్తున్న ఆఫర్లో.
వీడియోలో చాలా క్లారిటీగా అండ్ ప్రైస్ అండ్ సైజెస్ అయితే ఈ వీడియోలో మీకు మెన్షన్ ఉంటుందన్నమాట. ఏ కస్టమర్కి కూడా ఏ డౌట్ ఉండకూడదు. క్లారిటీగా మీకు అయితే వీడియో అయితే నేనైతే రిలీజ్ అయితే ఇస్తాను. అండ్ ఆ సైజెస్లో అవి మాత్రమే ఉంటాయి, అదైతే గమనించండి. అండ్ బ్యూటిఫుల్ పింక్, వీటన్నిటికీ మీరు కనుక గమనిస్తే నెక్స్ట్ వి షేప్లో వచ్చినాయి. ఇప్పుడు చూపించిన ఈ రెండు డిజైన్స్కి ఇవి కొంచెం మనకి చాలా కాస్ట్ అయితే ఉంటాయి. 999 వరకు మనకి బయట అయితే హెవీనే ప్రైస్ అయితే ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అండి. చాలా డిఫరెంట్ దుపట్టాస్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి మనం ఇస్తున్న ఈ రోజు ఛాన్స్ ప్రైస్ కేవలం 650 రూపాయలు మాత్రమే అనమాట.
ఈ పింక్ ఏ సైజులో అవైలబిలిటీలో ఉందండి?
L.
L. So next
మంచి ఎల్లో.
బ్యూటిఫుల్.
సైజెస్ వస్తాయి.
సైజెస్ వస్తాయా?
XL వరకు వచ్చేసి.
అంటే medium size, large size, XL size అవైలబిలిటీలో ఉందన్నమాట.
కాంట్రాస్ట్ వచ్చేసింది.
So beautiful beautiful organza georgette dupatta, డిజిటల్లో ఎల్లోకి ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ మస్తుందండి అసలు. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్
చూసాం కదా, దాంట్లో వంకాయ కలరు.
వంకాయ colour dark.
XL, M.
Medium size and XL ఉంది కాబట్టి ఎవరికైనా నచ్చితే ఎల్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. కొంచెం ఎక్సెల్ సైజుని ఎల్ చేయించుకోవచ్చు అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. వీటిలో ఏదైనా మీరు సింగిల్ తీసుకోవచ్చు. ఏ సైజ్ చెప్తున్నామో ఆ సైజ్ మాత్రమే ఉంటుంది.
XL size.
XL size, గడప ఎల్లో కలరు.
దీనికి కాంట్రాస్ట్ మనకి పింక్ వచ్చేసిద్ది.
ఓకే, చాలా బాగా ఇచ్చారు. అంటే ఈ బ్యూటిఫుల్ ఎల్లోకి ఇది క్వైట్ కాంట్రాస్ట్ కాబట్టి లుక్ చాలా బాగుంటుంది. జస్ట్ ప్రైస్ 650 అండి. ఎక్సెల్ సైజు సూపర్ అంటే సూపర్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఛాన్స్ ప్రైస్లో మనకైతే పార్టీ వేర్స్ రిలీజ్ చేశారు. ఏంటి ఈ సైజు? 2 ఎక్సెలా, 3 ఎక్సెలా?
2 XL, 2 XL అను ఎల్ ఇందులో size.
అవునా? సో నైస్, చాలా పెద్ద సైజ్ అయితే వచ్చింది. మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful beautiful dupatta. Dupatta quality super ఉంది. వెరీ నైస్ పీస్ అనమాట. ఇది కూడా 650కే ఈ రోజు మీకైతే అవైలబిలిటీలో ఉందన్నమాట. And one more beautiful peacock blue. Size వచ్చేసరికి
ఎమ్, ఎక్సెల్.
ఎం సైజు, ఎక్సెల్ కాబట్టి ఆల్మోస్ట్ ఎల్ వాళ్ళు ప్రిఫర్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అప్పుడు మీడియం, లార్జ్, ఎక్సెల్ అని చెప్పుకోవచ్చు అనమాట. పెద్ద దుపట్టాస్ అండి. మంచి మనకు వచ్చేసరికి పార్టీ వేర్ దుపట్టాస్ అనమాట. చాలా పెద్ద పెద్ద అయితే వచ్చినాయి. అస్సలు వదులుకోవద్దండి, ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ ఛాన్స్కి ఇచ్చే మళ్ళీ మళ్ళీ వీడియోస్ మనకు కూడా దొరకవు.
M size.
And medium size, double XL size. Oh crazy, <laughs> బొట్టు మెరూన్ డార్క్. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 111. మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ దుపట్టా చూస్తున్నారు కదా, ఎంత లెంత్ వచ్చిందో.
650 అండి. 650లో సింగిల్ పీస్ అయినా మన కొరియర్ ఉంది. ఈ ఆఫర్ అన్నాళ్ళు మీ యూజ్ చేసుకోండి ఆఫర్ ని. మన దగ్గర 90 రూపీస్.
నాకు తెలిసి నువ్వు పెట్టిన ప్రైజెస్ కి ఆఫర్ అయితే ఎక్కువ రోజులు అయిపోయింది కలెక్షన్ అనేది గ్యారంటీగా అనమాట.
నిన్న వీడియో కానీ నిన్నే వస్తామేమో అనుకొని ఉంచాము, కానీ వేరే కస్టమర్
తీసుకున్నారు. అసలు వదులుకోరు ఎవ్వరు కూడా.
తీసేసుకున్నారు.
ఓ వైజాగ్ వాళ్ళు సూపర్ అసలు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
అయితే సైజెస్ మిస్ అయ్యాయి.
Next collection.
Next వచ్చేసరికి 700 లో మోడల్స్ చూసేద్దాం. విత్ లైనింగ్, అన్నిటికీ విత్ లైనింగ్.
విత్ లైనింగ్ అన్నమాట.
రాకుండా ఉండవు. సేమ్ కలర్ బాటమ్ వచ్చేసిద్ది.
ఓకే.
చున్నీ.
ఏ పింక్ అండ్ లావెండర్ బాగుంది.
త్రీ సైజెస్ వస్తాయి. ఎక్సెల్ వరకు వచ్చింది. ఎమ్, ఎక్సెల్, L
Medium size, L size, XL size అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అండ్ మనకి పర్ల్స్ వర్క్ బాగుంది. Price 700.
700.
Really nice అసలు. అంటే ఇవన్నీ కూడా కొంచెం హెవీ అనమాట, వర్క్స్ చాలా హెవీ అనమాట.
మొత్తం థ్రెడ్ వీవింగ్.
అంటే మనం ఏంటంటే ప్రైస్ మారుతుంది, జస్ట్ 50 50 రూపీస్ ఓన్లీ. కానీ ఇక్కడ మీకు ఇస్తున్న డిజైన్స్ క్వాలిటీ అండ్ మనకి డిజైన్స్ అంటే వాటిలో వర్క్స్ అయితే మాత్రం చాలా హెవీగా వస్తున్నాయి అనమాట. ఇది చూడండి మనకి ఓ ఈ పీస్ మనకి medium, large, XL, 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది 4 సైజెస్ ఉన్నాయి, M to XXL.
మంచి మనకి వచ్చేసరికి పికాక్ బ్లూలో మనకి ice blue shade and pink colour బాగుంది పీసు. దీవాళీ ఆఫర్స్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే A1గా అయితే ఉందన్నమాట. And one more
plain వచ్చేసింది.
green.
Hands వచ్చేసరికి ఇలా మోడల్గా ఇస్తాడు.
ఓకే,
దీనికి కలంకారీ చున్నీ వచ్చేసి
కలంకారీ కాంట్రాస్ట్లో మనకి డిజిటల్ కలంకారీ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో బాగుంది డిజైన్ అయితే మాత్రం వెరీ వెరీ నైస్ అండి. అన్ని కూడా పెద్ద పెద్ద దుపట్టాలు, కడీ బోర్డర్లు.
ఇది XXL size.
మనకి Size వచ్చేసరికి 2XL.
ఇవన్నీ Branded అండి, ఎయ్యి నాన్ బ్రాండెడ్ కాదు. Wine colour XXL.
Okay, ఇందులో మనకి వైన్ కూడా అవైలబిలిటీలో ఉంది, గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది.
గ్రే వచ్చేసరికి 2 సైజెస్ వస్తాయి, XL L వచ్చింది.
ఆహా, XL, 2XL, L కూడా వచ్చింది. Okay,
Only M size. Bottom వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇలా వచ్చేసిద్ది, బటన్ స్టైల్. చున్నీ డబల్ షేడ్ వచ్చేసి
డబల్ షేడ్ లావెండర్ విత్ మనకి వచ్చేసరికి గ్రే అంటే మనకి లెమన్ ఎల్లో అనమాట. అండ్ మనకి ఇలా 2 షేడ్స్ వచ్చింది దుపట్టా వచ్చేసరికి బాగుందండి.
Only M size ఇది, ఇంకా వేరే సైజ్ ఏది లేదండి, మళ్ళీ అడగబాకండి.
Only M size.
XL only.
XL, 2XL అంత విడితో వచ్చింది, కానీ నెక్ అంతా కూడా వీ పార్ట్లో మనకి హెవీ వర్క్ వచ్చింది. చాలా బాగుంది. ఇలా అన్నిటికీ లైనింగ్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు 700 రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ వన్ మోర్ దీనికి వచ్చేసరికి quite contrast dupatta, pink,
Next what
very nice. వేరే ప్రైజా? ఓకే,
750లో మజ్లిన్, ప్యూర్ మజ్లిన్ అండి.
750 రూపీస్లో అనమాట. Pure muslin heavy party wear and హ్యాండ్స్కి నెక్కి and dress all over and bottom అంతా కూడా మనకి వచ్చరికి హెవీ వర్క్ అయితే వచ్చింది. దుపట్టా చూడండి, ఆల్మోస్ట్ 1500 వరకు మనకి వాల్యూ ఉండే డ్రెస్ మనకి వచ్చేసరికి L size, XL సైజులో ప్రైస్ ఎంత పడుతుంది?
L XL 750.
750 రూపాయలు అయితే పడుతుంది అనమాట. Guntur Vaishnavi wholesale cloth market, KVR wholesale అండి. అండ్ మంచి బ్లూ కలర్ అనమాట. అండ్ నెక్ పార్ట్ చూడండి, చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. కింద డిఫరెంట్ లేస్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి దుపట్టాస్ అయితే మాత్రం కిరాకు ఉన్నాయండి. ఎవ్రీ డిజైన్ హ్యాట్రిక్, చాలా బాగుంది చూడండి. All over L size, XXL, very nice.
L double XL sizes మాత్రం కొంచెం క్లియర్గా ఏనండి, కొంచెం ఒకటికి రెండు సార్లు ఏనండి, మళ్ళీ చెప్పలేదు ఏంది అనుకుంటారు.
నేను మెన్షన్ చేస్తాను వీడియో ఎడిటింగ్ కూడా. చాలా బాగుంది, వెరీ వెరీ నైస్ అనమాట. ఓ ఇది different colour actually, grey ash, బాగుంది ఇది కూడా.
L XXL ఇది కూడా.
ఎల్ సైజు XXL అంటే ఆల్మోస్ట్ మనము ఎల్ XL XXL అని ఫిక్స్ అవ్వచ్చు. ఎందుకంటే XXL వాళ్ళు ఎవరైనా XL కావాలనుకుంటే సైజ్ వాళ్ళు. ఓ ఏంది ఎంత ఉంది, వావ్.
చున్నీ చూడండి ఎంత పెద్దది.
మనం హాఫ్ శారీలో కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు ఇదైతే.
యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఎనదర్ వాటి మీద కూడా బేరప్ చేసుకోవచ్చు, పట్టు వాటి మీదకి, ఎందుకంటే ప్యూర్ పట్టు వచ్చింది కాబట్టి. ఇది డార్క్ సిమెంట్ కలర్, ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ విత్ మనకి సెల్ఫ్ జకార్డ్ వచ్చింది డ్రెస్ మీద అంతా కూడా. క్వైట్ కాంట్రాస్ట్ అండి. ఎప్పుడైనా కూడా సిమెంట్ కలర్ కి డార్క్ పింక్ అయితే చాలా బాగుంటుంది. యాజ్ it is గా మనకి డిజైన్ అనేది ఇచ్చేసారు. Really nice. Dupatta కూడా చాలా స్పెషల్ గా అయితే ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు 750 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అలానే సండే మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
గ్రే వచ్చేసరికి ఎమ్ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ అక్క, M L pink.
M L. So మనకి పింక్ విత్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అండ్ కాళ్ళ దగ్గర కూడా మనకి ఇలా చిన్న ఒక రోప్స్ లాగా ప్రొవైడ్ చేశారు.
దీనికి ఆర్గంజా చున్నీ వచ్చేసి
ఆర్గంజా బెనారసి వచ్చి కంప్లీట్ కాంట్రాస్ట్ పింక్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి థిక్ నావీ.
మజ్లిము. ఇది బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేసింది, hands కూడా.
ఓ front and back very nice. చాలా అఫీషియల్ లుక్ అయితే వచ్చిందనమాట.
చున్నీ కూడా చూడండి, మొత్తం హెవీ వచ్చేసింది చున్నీ.
దుపట్టా కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
దీనికి ఇది కూడా వచ్చేసింది.
బ్యాక్ పౌచ్ కూడా ఇచ్చారండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 750 రూపీస్ ఓన్లీ అనమాట. ఇదంతా కూడా హెవీ పార్టీ వేరు.
XL L size ఉంది.
XL size, L సైజులో ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. వైష్ణవి మార్కెట్లోని 111 షాప్ నెంబరు, గుంటూరు KVR wholesale అండి. బ్యూటిఫుల్ మనకి పింక్ ఆల్ ఓవర్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ అండ్ దుపట్టా అయితే కంప్లీట్ కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ ప్రొవైడ్ చేశారు. బాగుంది. Pink and yellow very very nice అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎల్ XL.
L size, XL size. Just price వచ్చేసరికి కేవలం 750 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా కలెక్షన్ అయితే కలుపుకోండి, మిస్ చేసుకోవద్దండి.
కీర్తన, ఇందులో ఏ సైజు ఉంది? ఇప్పుడు ఆ అమ్మాయి తీసుకుంది. Only M size.
Only M size. And మనకి వచ్చేసరికి
Organza చున్నీ వచ్చేస్తుంది.
డార్క్ పికాక్ బ్లూ కలర్కి మనకి మెహందీ గ్రీన్ షేడ్ కాంబినేషన్ బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ అయితే మాత్రం అన్ని అదరగొట్టేశారండి. అన్ని కూడా కంప్లీట్ మగ్గం వర్క్స్ అనమాట. జస్ట్ ఇస్తున్న ప్రైస్ 750 రూపీస్ ఓన్లీ.
L XL double XL.
wow, ఇది బాగుంది. ఈ గ్రీన్ డిఫరెంట్గా అంత ప్యాచ్ వర్క్కి వర్క్ చేశారు. Very nice. Bottom
ఇవన్నీ మనం ఆల్రెడీ 1200 అలా అమ్మినాయి అక్క.
విత్ మంచి కస్టమైజేషన్ లుక్ ఇదైతే మాత్రం. ఇప్పుడు ఇస్తున్నాం ఆఫర్ ప్రైస్లో జస్ట్ 750 రూపీస్ ఓన్లీ అనమాట.
ఆర్గంజా ఇస్తాం.
డిఫరెంట్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఈ పీస్ అయితే.
ఇందులో 3 సైజెస్ ఉన్నాయండి, L XL double XL ఉంది.
2XL.
ఇది ఓన్లీ సింగిల్ సైజు.
ఓకే.
కొంచెం సైజెస్ మాత్రం ఏనండి, మళ్ళీ సైజెస్ అడగబాకండి. మేము వీడియోలో ఏ సైజ్ చెప్తే ఆ సైజే ఉంది. ఎల్ సైజు ఇది ఓన్లీ.
మీకు మళ్ళీ అందులో ఇంకొక సైజ్ కావాలి అని మాత్రం అసలు ఇబ్బంది అయితే పెట్టద్దండి. మనం ఉన్న సైజెస్ పర్ఫెక్ట్గా అయితే అంటే మనము చెప్పేస్తున్నాం అనమాట. అండ్ మళ్ళీ నెక్స్ట్ 109లోకి షాప్.
ఇది 4 సైజెస్ ఉన్నాయి,
ఆహా, మీడియం, లార్జ్, XL, 2XL సైజెస్లో ఈ పీస్ అవైలబిలిటీలో ఉంది.
2XL ఉన్నాయి. చందేరి వచ్చేసింది చున్నీ.
ఓకే, So big dupatta, cotton Chanderi అయితే వచ్చిందనమాట.
మొత్తం థ్రెడ్ వీవింగ్, పోయేదంటూ ఏమి ఉండదు అసలు ఇందులో.
మొత్తం ఏం లేదు, పీస్ అయితే చాలా బాగుందండి. జస్ట్ 750 రూపీస్కి ఇచ్చేస్తున్నాము సింగిల్ పీస్ కూడా. అండ్ వైన్ కలర్ అనమాట. అండ్ పట్టు మెటీరియల్, ఫ్రంట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి దుపట్టా చూడండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
దుపట్టా చాలా బాగా ఇస్తాడు. ఇందులో 3 సైజెస్ ఉన్నాయి, ఎమ్, ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
M size, L size, double XL కాబట్టి ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా కమిట్ అయితే కూడా తీసేసుకోవచ్చు అండి. సో అప్పుడు ఆల్ సైజెస్ ఉన్నట్టే లెక్క మనకి. జస్ట్ ప్రైస్ 750.
ఇందులో కూడా మీకు 4 సైజెస్ వచ్చేస్తాయి.
ఇందులో కూడా మంచి క్రీమ్ కలర్కి డిజిటల్
మంచి చందేరి కాటన్ అండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుండిద్ది. వర్క్ చాలా హెవీగా ఇస్తాడు.
వర్క్ అంతా కూడా చికెన్ కారీ థ్రెడ్ వర్క్ వచ్చింది. వెరీ నైస్ పీస్ అయితే మాత్రం లుక్ ఉంది.
చున్నీ వచ్చేసరికి ఇలా వచ్చేసి ఫ్లవర్ డిజైన్.
వెరీ నైస్. బార్డర్ అనేది డిజిటల్ డిజైన్ ఇచ్చారనమాట. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 750 రూపీస్ ఓన్లీ. పేస్టల్ కలర్ కాబట్టి చాలా మంది ఇష్టపడతారు ఈ కాంబినేషన్ని. ఇది కూడా పేస్టల్ కలర్ చాలా బాగుంది.
ఇందులో కూడా మీకు 2 సైజెస్ ఉన్నాయి, L, XL.
L size, XL size and light sea blue and మనకి వచ్చేసరికి వాటర్ బ్లూ కలర్ అనమాట.
చున్నీ మిస్ చేసావు.
Digital border. So next digital dupatta అయితే వస్తుంది.
ఇందులో ఇంకొక కలర్, దీంట్లో కూడా సేమ్ 2 సైజెస్ వస్తాయి. చున్నీ వచ్చేసరికి ఇలా వచ్చింది.
లావెండర్ ఇదైతే
ఇందాక దానికి చున్నీ చూపించలేదు కదా, ఇదిగోండి ఈ స్టైల్లో వచ్చేసింది చున్నీ.
ఈ స్టైల్లో మెత్తగా ఉంది చున్నీ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ 750 రూపీస్ ఓన్లీ అండి. So one more beautiful pastel. And మనకి పార్టీ వేర్స్లో ఎక్కువ అందరూ ట్రెడిషనల్గా డార్క్ కలర్స్ చూస్ చేసుకుంటారు.
ఇందులో 3 సైజెస్ ఉన్నాయి, M, L, XL.
M size, L size, XL size.
వీటన్నిటికీ డిజిటల్ చున్నీస్ వస్తున్నాయండి.
అదే పేస్టల్స్ పార్టీ వేర్లో బాగున్నాయి అసలు. అది కూడా ఈ లో ప్రైస్ కంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. వెరీ నైస్ కలర్ అనమాట, చాలా లైట్ కలర్ బాగుంది. And one more beautiful
ఇందులో L, double XL వచ్చింది size.
L size, double XL సైజా? Very nice. ఇది కూడా మనకి అంతా కూడా ప్యాచ్ వర్క్ వచ్చింది. అండ్ మనకి peacock blue
దీనికి organza floral design వచ్చేసింది.
అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఆర్గంజా ఫ్లోరల్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ మనకి 750 రూపీస్ ఓన్లీ అండి.
750.
సండే కూడా మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. So one more beautiful light colour, very nice multi colour బాగుంది.
ఇది 3 సైజెస్ ఉన్నాయండి, M, XL, double XL ఉంది.
M size, XL size, 2XL size కూడా అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసరికి మనకి వచ్చేసరికి మంచి ఆర్గంజా దుపట్టా అయితే వచ్చిందనమాట. మల్టీ కలర్ కాబట్టి లుక్ చాలా బాగుంటుంది. డార్క్ కలర్లో మరొక పార్టీ వేర్ డిజైన్. నెక్ అంతా కూడా ఫుల్ మనకి హ్యాండ్ వర్క్ కూడా వచ్చింది.
ఫుల్ వర్క్ వచ్చి హ్యాండ్ వర్క్ వచ్చింది. చున్నీ వచ్చేసరికి కొంచెం సింపుల్ గా ఇచ్చేస్తాడు మీకు. Hand work, neck work heavy ఇచ్చాడు కాబట్టి చున్నీ కూడా ఇలా.
హ్యాండ్స్కి రావడం అసలు టూ డిఫరెంట్ అసలు. అది కూడా మనకి లైన్స్ జరీ ఇచ్చి సీక్వెన్స్ ఇచ్చారు, బాగుంది.
ఇందులో 3 సైజెస్ ఉన్నాయి, L, XL, double XL.
L size, XL size, 2XL size.
ఇంకా ఉన్నాయి మోడల్స్.
ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అయితే పడుతుంది. కలెక్షన్
సేమ్ కాస్ట్ లోనే ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది L size only, single సైజే.
ఓకే, చాలా హెవీ వర్క్ వచ్చింది.
నెక్ దగ్గర మనకి చూడండి మగ్గం వర్క్ లాగా వచ్చేసింది.
అవునవునవును, అంటే హెవీ పార్టీ వేర్ చూస్తున్నాం అనమాట ఇంకా మనము.
సేమ్ 750లోని
అండ్ బ్యూటిఫుల్ మనకి బెనారసీ బార్డర్ అండ్ మనకి అంతా కూడా డిజిటల్ దుపట్టా అనమాట. చాలా హెవీ అండి. ఇప్పుడు చూపించేవి ఇంకా హెవీ అనమాట. Size XL size.
XL size only.
సో బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి డార్క్ డార్క్ రత్నావళి బ్లూ కలరు. దుపట్టా చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మనకి 3 piece sets. So beautiful border silver వచ్చింది.
L size only.
M size only, L size only.
L.
So bottom కూడా మనకి కాళ్ళపాటు దగ్గర వర్క్ అయితే వచ్చింది.
షిఫాన్ వచ్చేసింది.
ఓకే, షిఫాన్లో మనకంతా కూడా జార్జ్ బాగా ఇచ్చారు దుపట్టా.
దీనికి బబుల్ స్టైల్ వచ్చేసింది.
బాందిని డిఫరెంట్ వచ్చింది దుపట్టా అంతా కూడా look. Green, Rama green, only XL size, lining అనమాట.
Only XL.
సో నెక్స్ట్ వచ్చేసరికి beautiful beautiful.
చున్నీ వైట్ వచ్చేసింది.
So one more only L size అండి, dark lavender
Only L size. Neck V neck వచ్చేసింది. ఆర్గంజా చున్నీ.
బాగుంది. ఎల్ సైజ్ వాళ్ళు ఈ పీస్ మిస్ చేసుకోవద్దండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఎం వాళ్ళకి నచ్చితే కూడా తీసుకోండి, చాలా బాగుంది. Latest colour combination, only L size.
Only L size.
చాలా హెవీ వచ్చిందిగా, నెక్ చాలా హెవీ వచ్చింది.
Hand work కూడా వచ్చేసిద్ది.
సూపర్ సూపర్. ఎంత ప్రైస్?
ఓన్లీ లెమన్ ఎల్లో 750 అక్క.
ఇందాకటి కూడా 750 కదా, ఇవి 800 కదా.
750. ఇవి కూడా 750. 750.
సో ఇవి కూడా మనకి వచ్చరికి 750 రూపాయల ప్రైజ్లోనే అనమాట. నేను యాక్చువల్లీ క్లిప్ ఆపేసరికి నేను ఇవి 800 ఏమో అనుకున్నాను. సో ఇవి కూడా ఇంత హెవీ డిజైన్స్ మనకి 750 రూపీస్లోనే అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Okay, cream M size.
M size.
ఇది నైరా వచ్చింది, బాగుంది క్రీమ్ కలర్లో. ఈ పీస్ డిగ్నిటీగా ఉందన్నమాట. బాటమ్
ఆర్గంజా చున్నీ వచ్చేసింది కాంట్రాస్ట్.
ఆర్గంజా దుపట్టా అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
ఎం సైజు ఓన్లీ.
లక్కీలీ ఎల్లోలు చాలా ఉన్నాయి, ఎల్లో పీసెస్
హల్దీకి మిస్ అవ్వకుండా తీసుకోండి.
తీసుకోండి. యాక్చువల్లీ ఎల్లోలు దొరకవు.
ఎక్సెల్ సైజు.
ఎక్సెల్ సైజ్ అనమాట.
దీనికి చందేరి చున్నీ వచ్చేసింది.
ఓకే, బ్యూటిఫుల్. ఓ ఎల్లోకి క్రీమా, బాగుంది, డిగ్నిటీగా ఉందండి.
బిస్కెట్ కలర్
వెరీ బ్యూటిఫుల్ డిగ్నిటీగా ఉందన్నమాట పీస్ అయితే మాత్రం.
ఎక్సెల్.
హార్లిక్స్ కలర్ బాగుంది, ఇది కూడా కలర్ క్యూట్ ఉంది. So combination self colour bottom.
Chanderi fabric
ఇది మనకి అంతా కూడా ఖాదీ వచ్చింది, మెత్తగా ఉందన్నమాట. ఇది మనకి దుపట్ట ఓ పీచ్ కలరు అండ్ మనకి పిస్తా గ్రీన్ కాంబినేషన్ బాగుంది.
చున్నీ ఇలా డబల్ షేడ్ వచ్చేసింది.
బ్లాకా?
Black XL.
XL, 2XL లేదా?
ఎక్సెల్ హ్యాండ్కి ఇలా వచ్చేసింది.
బ్లాక్ ఒకటి తీసుకోవాలి మనం. ఏ బ్లాక్ తీసుకుంటామో తెలియదు కానీ ఒక చోట ఎక్కడో చోట బ్లాక్ తీసుకొని నేను వీడియోలో మీకు ఏం కలర్ తీసుకొని చెప్తా బ్లాక్లో ఏ డిజైన్ తీసుకున్నాను. అండ్ ఇదైతే మనకి వస్తే ఎక్సెల్ వచ్చింది, బాగుంది.
చున్నీ మనకి బార్డర్ స్టైల్ వచ్చిద్దండి. ఇప్పుడే కస్టమర్స్ ఓపెన్ చేసేసారు. మిక్స్ అయింది. బ్లాక్ లోనే మరో మోడల్.
Okay,
XL size.
XL size
ఇది వర్క్ వచ్చేసింది.
చాలా హెవీ వర్క్ వచ్చిందండి. సో ఇది కూడా మనకి వచ్చేసరికి ఎక్సెల్ సైజే వచ్చిందనమాట. అండ్ 750 రూపీస్ అయితే పడుతుంది. అండ్ బాటమ్ పింక్ అండ్ మనకి పోచంపల్లి డిజైన్, బ్లాక్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఆర్గంజా పింక్ వచ్చేసింది.
సో నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ రెడ్ ఓపెన్ చేస్తున్నాము. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి వర్క్ అయితే వచ్చి అండ్ ప్యాచ్ వర్క్ లాగా, అండ్ మనకి బాటము అండ్ ప్యాచ్ వర్క్ ఏదైతే ఉందో అదే మనకి కాంట్రాస్ట్లో మనకి దుపట్టా ప్రొవైడ్ చేశారు.
ఇందా బ్లాక్ చూసారు కదా, దాని
సో దుపట్టా కూడా దొరికింది, కానీ ఎక్సెల్ వాళ్ళు మిస్ చేసుకోవద్దండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మనకి మెజెంతా కలర్ అనమాట. చూస్తున్నారు కదా, మెజెంతా కలర్ అయితే వచ్చింది. బార్డర్ వరకు, ఫ్రంట్ వరకు, మిడిల్ ఆఫ్ the part అంతా కూడా వర్క్ అయితే వచ్చిందనమాట.
చున్నీ ఎలా వచ్చేసింది. మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. అన్ని విత్ లైనింగ్, బాటమ్స్ కూడా లైనింగ్ ఇచ్చేస్తాడు.
విత్ మనకి పెద్ద పెద్ద దుపట్టాలు.
Only XXL.
2XL special అనమాట. దుపట్టా మెత్తగా ఉందండి, మంచి peach colour.
L, XXL two sizes వచ్చేస్తాయి.
L size, 2XL size. Green lovers ఉంటే తీసుకోండి. చూడండి, ఇదంతా కూడా వర్క్.
డార్క్ చున్నీ వచ్చేసరికి మనకి ఇలా వచ్చేసింది.
ఓకే, ఆఫ్ వైట్లో బాగుంది.
2XL అండి, ఎవరు మిస్ అవ్వబాకండి. ఇప్పుడు చూసే అన్ని 2XL, only 2XL.
2XL special అనమాట. 2XL also మనకి 750 రూపీస్ ఓన్లీ. పెద్ద దుపట్టా అండి. దుపట్టానే చూడండి ఎంత ఉందో, దుపట్టానే ప్రైస్ అవుతుంది. ఇవన్నీ కూడా 500 వరకు. డార్క్ మెరూన్ రెడ్ అనమాట. So really nice bottom and dupatta అనమాట. వెరీ వెరీ నైస్ అండి. So one more beautiful yellow, చాలా బాగుంది.
ఆర్గంజా చున్నీ వచ్చేసింది దీనికి, ఫ్లోరల్.
ఆర్గంజా దుపట్టా.
ఇవన్నీ 2XL అండి, ఓన్లీ 2XL వస్తాయి.
ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ 2XL special అనమాట. So one more beautiful dark మనకి మెహందీ గ్రీను, 2XL ఇది కూడా Perfect size, 2XL special.
2XL. ఇప్పుడు లాస్ట్లో చూసేవన్నీ 2XL వాళ్ళకి.
And dupatta and మనకి వచ్చేసరికి బాటమ్. దుపట్టా చూడండి ఎంత వర్క్ వచ్చిందో, రియల్లీ నైస్. అండ్ ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ ఉంది.
same ఇందులోనే ఇంకో కలర్ కూడా వచ్చేసింది,
సేమ్ డిజైన్లో మనకి వచ్చేసరికి బాటమ్కి లైనింగ్, టాప్కి లైనింగ్, దుపట్టా హెవీ. ఇందులో రెండు రంగులు వచ్చినాయి, పింక్ అండ్ గ్రీన్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ కూడా మనకి వచ్చేసరికి పింక్ కలరు.
ఇవన్నీ అవే.
సో బెనారసీ విత్ మనకు వచ్చేసరికి హెవీ వర్క్ కూడా అనమాట. ఈ రెండు కలిపి ఇంత హెవీగా మనకి అసలు 750 రూపీస్ అంటే అన్బిలీవబుల్ అండి. So really really nice offers అయితే ఇచ్చారు. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
సండే కూడా షాప్ ఓపెనింగ్ ఉందండి. M to XXL ఎవ్వరు మిస్ అవ్వబాకండి. ఈ వీడియో అయితే మనం పెట్టిన ప్రతిదీ మనం ఇంకా స్టాక్ ఒకసారి చూసేద్దాము, ఆఫర్లు ఏమేమి పెట్టాము ఒకసారి చూసి మీరు మళ్ళీ మిస్ అవ్వకుండా.
ఓకే,
సండే కూడా ఈసారి మనం షాప్ ఓపెనింగ్ లో ఉంది. ఇదిగోండి 110. వీటిలో XL XXL వచ్చేస్తాయి.
110 రూపీస్.
వీటిలో చాలా ఉన్నాయండి. సింగిల్ అయినా మనం కొరియర్ ఉంది. ఈ ఆఫర్ యూజ్ చేసుకోండి, మండే దాకా ఉంది. ఇదిగోండి ఇలా ఇలా ప్రింటెడ్ స్టైల్ వస్తే మాత్రం 90 రూపీస్.
90 రూపాయలు.
ఇలా వర్క్ వచ్చినాయి అన్నీ ఏమో 110.
సో మనకి ప్రింటెడ్స్ వస్తే సైడ్ కట్స్ మీద మనకి 90 రూపాయలు. అదే మనకి వర్క్ వచ్చినాయంటే 110 రూపాయల? 110 రూపాయలు.
110 రూపాయలు అక్క.
ఓకే.
వర్క్ అంబ్రిల్లా 110 రూపాయలు. వీటిల్లోనే మనకి క్రేప్ సిల్క్ కూడా ఉన్నాయి.
సో ఫుల్ కలెక్షన్ అనమాట. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, తప్పకుండా అయితే విజిట్ చేయండి.
ఇలా వచ్చేస్తే
Guntur Vaishnavi wholesale cloth western
western, వీటిలో అంబ్రిల్లా ఉంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 130 రూపీస్ ఓన్లీ.
130 killer material అనమాట.
ఇలా అంబ్రిల్లా వస్తాయి. వీటిలో చాలా మోడల్స్ వచ్చాయి, ఎవ్వరు మిస్ అవ్వకండి.
వీటిల్లో
సండే కూడా షాప్ ఉంది, KVR wholesale అండి. షాప్ నెంబర్ 111. చివరికి వచ్చేయండి, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు.
గుంటూరు.